మల్లాపూర్‌లో విద్యా వికాస్ ఉచిత ట్యూషన్ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ప్రారంభించారు. కార్యక్రమంలో శేఖర్ రెడ్డి, జయరాజ్ ప్రధాన అతిథులుగా పాల్గొన్నారు. మహిళలకు ఉచిత కుట్టు శిక్షణతో పాటు మిషన్లు కూడా అందించనున్నట్లు ఎక్స్ట్రా మైల్ ఫౌండేషన్ నాగమోహన్ తెలిపారు. Alert foundation, Kanti foundation, chess network, Janapragathi Seva trust ప్రతినిధులు, సీనియర్ పాత్రికేయులు, విద్యార్థులు పాల్గొన్నారు. పూర్వ బ్యాచ్లో నేర్చుకున్న ఐదు మంది మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. ఖోఖో ఆటలు రాణించిన సుప్రియకు సన్మానం చేసి నగదు బహుమతి ఇచ్చారు.
అండి, thank you. అక్కడ అక్కడ ఖాళీ చేయండి బేట, ఆ ప్లేస్ అంతా ఖాళీ చేసేయండి. అంకుల్ వాళ్ళ ఇంటి ముందు ప్లేస్ ఖాళీ చేసేయండి. చైర్లు అవన్నీ జరిపేసి పెట్టు సార్. పర్లేదమ్మా, సార్ పక్కన ఉంటా. ఎట్లుంటా ఎట్లుంటా
తెలంగాణ అసోసియేషన్లో మెంబర్స్గా ఉన్నాము. మాకు లైక్ నాగమోహన్ గారి ద్వారా ఈ సభల ఆర్గనైజేషన్ గురించి తెలిసింది. సరిత గారి కృషిని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాము. సరిత ఒక సాధారణ గృహిణి గృహిణిగా ఉండి తన తను నేర్చుకొని తన కష్టాన్ని చూసి వేరే వాళ్ళ కష్టాల్లో తనని తను చూసుకొని వాళ్ళకి నేర్పించాలని తనకున్న పరిస్థితి పరిధిలోనే వాళ్ళకి నేర్పించి వాళ్ళ గురించి కృషి చేస్తూ ఉంటే మా మేమందరం చాలా ఇన్స్పైర్ అయ్యాము.
ఫొటోస్ ఫొటోస్ కావాలి
సభల ద్వారా మేము కూడా చాలా హెల్ప్ చేయాలని, మాలాగా అందరినీ సభలలాగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాము. డెఫినెట్గా మేమందరం సభల కోసం కృషి చేస్తాము. సభలని సభలని ఒక సభల సైన్యంగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాము.
కుట్టు మిషన్ల పంపిణీ జరిగినప్పుడు నేను ఒక ఫోటో తీసిన ఒక ఆమెది. అయితే ఇప్పుడు మీలాంటివి కుట్టు పని నేర్చుకున్న ఒక ట్రైనింగ్ బ్యాచ్లో నేర్చుకున్న అమ్మాయి అనమాట. ఆమె మ్యారీడ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏమంత బాగుండదు ఆమె. అంటే చూస్తే ఆమె ఒక గొప్ప అందగత్తె అని ఎవ్వరు అనరు, మళ్ళొకసారి చూడాలనిపించే మనిషి కాదు ఆమె. కానీ నా ఫోటో ఎట్లొచ్చిందంటే ఆ ఫోటోను ఎవరు చూసినా కానీ ఒక క్షణం ఆగిపోతారనమాట. ఎంత సౌందర్యవతి, అసలు ఎంత అద్భుతమైన మనిషి అంటారనమాట. దాని రహస్యం ఏమిటి అంటే, కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత ఆమెకు కొత్త కుట్టు మిషన్ ఒకరి చేతుల మీదుగా ఇట్లనే మనలాగా పెద్దవాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ చేతుల మీదుగా అందుకుందనమాట. అందుకున్న తర్వాత ఆ ముఖంలో కనిపించిన ఆనందాన్ని నేను తీసినాను ఆ ఫోటో. అది అంతకుముందు క్షణంలో అట్లా లేదు ఆమె. ఆ క్షణం కుట్టు మిషన్ చేతికి అందుకున్న క్షణానికి ముందు ఆమె ముఖంలో ఆ కళ లేదు. మరి ఎట్లా వచ్చింది? రెండు విషయాలున్నాయి. కుట్టు మిషన్ ఆమెకు అందు అందుకున్నందువల్ల వచ్చిందా, లేక ఆ పని తాను బాగా చేయగలుగుతా అన్న సంగతి ఆమెకు తెలిసినందువల్ల వచ్చిందా?
బాబు మీరు లోపలికి వెళ్ళండి, చిన్న లోపలికి వెళ్ళండి.
సెక్రటరీగా ఉన్నాను. పర్టికులర్గా ఈ సెంటరు ఈ స్టార్ట్ చేసేదానికోసం మేము ఒక ఒక వారాధిలాగా ఉన్నాను, ఓ ఫర్ హ్యుమానిటీ.
ఈ సంస్థకును ఒక వారధిగా ఉన్నాను. యాక్చువల్గా ఎడ్యుకేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ ఏంటంటే, ఆ ఎడ్యుకేషన్ ద్వారా తర్వాత అభివృద్ధి పొంది అది అయిన తర్వాత ఒక సుస్థిరమైన మా దారిని చూసుకునేసి ఒక బలమైన ఒక నాయకత్వం, బలంగాను ఒక కమ్యూనిటీ అనేది తయారవ్వాలని చెప్పి ఒక కోరిక ఉంది. దానికోసం అలర్ట్ సంస్థ కూడా ఏం చేస్తున్నామంటే, అట్టడుగులు ఉండేవాడికి విముక్తి అనే మాట గురించి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాము. Nobody is left behind అనేది ఒక కాన్సెప్ట్లో చేస్తున్నాము. The last be the first అనేది ఒక కాన్సెప్ట్లో ఉన్నాము. అలా ఉన్నప్పుడు మా హోల్ కాన్సెప్ట్ కూడా అంత్యోదయ కాన్సెప్ట్ అనమాట. ఆ ఎంపవర్మెంట్ కాన్సెప్ట్ అనేది, ఎంపవర్మెంట్ అనేది కూడా టువర్డ్స్ ప్రాస్పరిటీ అండ్ పీస్ అనే కాన్సెప్ట్ ఉంది. అది మా విషయం కూడా. దానికి తగినట్టుగా మేము వచ్చి ఎక్కువగా పర్సనల్గా వర్క్లు అయినా కూడా సరే, అయినా కూడా సరే, ఎక్కువగా ఫలితాలు ఇచ్చే మరి, సస్టైనబుల్గా ఉండే మరి, నిరంతరంగా ఉండే మరి, మార్పులు, నిరంతరమైన మార్పులు వచ్చేదానికి కావాల్సిన అన్ని సహాయాలు, సపోర్ట్లు అన్ని చేయాలని చెప్పేది అయితే మా యొక్క లక్ష్యం. అలాగే మేము చేస్తున్నాం అన్నమాట. దాంతో ఇది ఒక కార్యక్రమం అన్నమాట. ధన్యవాదాలు.
కాలక్రమాన మోడర్న్ స్కూల్ దగ్గరికి వెళ్ళడం, అదే సందర్భంలో నేను ఖోఖో నేను ఒక నేషనల్స్ ఆడడం జరిగింది. నేను నేషనల్ ప్లేయర్ అని చెప్పి గుర్తించి మా సార్ గారు నాకు జాబ్ ఆపర్చునిటీ ఇచ్చాడు. ఆ తర్వాత జాబ్ చేస్తున్న కాలక్రమాలలో మ్యారేజ్ అయింది, కరోనా వచ్చింది. నాకు మా గురువులు నేర్పిన కొద్దిగా ఎదుటి వాళ్ళకి సాయం చేయాలని ఏదైతే ఉందో ఆ పద్ధతి ఫాలో కావడం కోసం కరోనా సమయంలో మా దగ్గర ఉన్న రెండు మిషన్లతో, మాకు నాగమోహన్ సార్ గారు, శరత్ సార్ గారు ఇచ్చిన రెండు మిషన్లతో ఈ చుట్టుపక్కల వాళ్ళకి మేము క్యాజువల్గా ఫ్రెండ్ ఫ్రెండ్లీగా నేర్పడం అనేది మొదలుపెట్టాము. అది చాలా మంచిగా అనిపించి వాళ్ళు కూడా సంతోషపడడంతో రెండో బ్యాచ్ ఇంకొక ఇద్దరు ముగ్గురు తీసుకుని నేర్పించాము. ఆ తర్వాత దీనికి ఫౌండేషన్ వాళ్ళు తోడు కావడం జరిగింది. అలా ఒక ఫౌండేషన్కి ఒక రూపం అంటూ, ఈ దానికి ఒక సెంటర్కి ఒక రూపం అంటూ ఒక పేరు తీసుకొని వచ్చి దాదాపు ఇప్పటికీ తొమ్మిది బ్యాచెస్ నలభై మంది వరకు మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఒక బ్యాచ్లో నేర్చుకున్న మహిళలు ఇంకొక బ్యాచ్కి కోచ్గా రావాలని ఇంతకుముందుకు మేడం చెప్పినట్టు ఒక సినిమాలో, చిరంజీవి సినిమాలో కనుక నువ్వు ఇంకో ఇద్దరికి సాయం చేస్తా, ఆ ఇద్దరు ఇంకో ఇద్దరికి సాయం చేయాలనే విధంగా నేను నిజంగా ఆ సినిమాను చూసే మోటివేషన్ అయ్యి వీళ్ళందరికీ ఒక కండిషన్ పెట్టి మీరు నేర్చుకొని వెళ్ళిపోవడమే కాకుండా మీరు బ్యాచ్కి కోచ్గా వర్క్ చేయాలని నేను ఆ మూవీని చూసి మాత్రమే ఫాలో అవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మూవీస్ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉపయోగపడుతుంది అనేది కూడా మనం గ్రహించవచ్చు. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత మాకు ఎక్స్ట్రా మైల్ ఫౌండేషన్ నుంచి స్పెషల్గా నాగమోహన్ సార్ గారు ఈరోజు మాకు ఎన్నో రకాల సేవలు, ఈ విద్యా వికాస్ ఇంతటితో ఆగొద్దు, పిల్లలకు చదువు అనేది చాలా అవసరం, మంచి సొసైటీని ఫామ్ చేయాలంటే ఆటలు చదువు ఉండాలి, ఎట్ the same time మహిళలకు కుటుంబ మిషన్లు కూడా అవసరం అని చెప్పేసి నాతో అయినంత వరకు నేను తోడ్పాటు ఉంటానని చెప్పేసి మేము ఎప్పుడు ప్రామిస్ చేయను. ఆయన ఎప్పుడు అంటాడంటే నేను ప్రామిస్ చేయను కానీ నువ్వైతే ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో చెప్పని అంటూ ఉంటాడు. సో అదేవిధంగా ఇప్పటికి తొమ్మిది బ్యాచ్లకు మిషన్లు ఇస్తూనే ఉన్నాము. సో సారు సారుకు సహకరించే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళ సహకారం అందినంత వరకు మేము ఇలాగే సెంటర్ నడిపిస్తూ సార్ ఆధ్వర్యంలో ఇంకా ముందుకు విద్యా వికాస్ పిల్లల్ని, స్పోర్ట్స్ పిల్లల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ సెంటర్కి పూర్తి సహకారం అందిస్తున్న ఎక్స్ట్రా మైల్ ఫౌండేషన్ స్పెషల్గా మా జయరాజ్ సార్ గారికి అలర్ట్ ఫౌండేషన్ నుంచి, అదేవిధంగా Koteswararao sir hope for humanity నుంచి, అదేవిధంగా మాకు జనప్రగతి సేవ చారిటబుల్ ట్రస్ట్ శరత్ సార్ నుంచి, రాము సార్ నుంచి, శ్రీవ్యల్ సార్ నుంచి, ఇక్కడికి వచ్చిన చెస్ నెట్వర్క్ మీడియా మిత్రులకు అందరి నుంచి సహ సహకారాలు భవిష్యత్తులో అందాలని సార్, మీరు అందరూ కూడా ఏం చేసినా వస్తువు రూపంలో ఆ పిల్లల.